SS news A P, నిజాలు నిర్భయంగా.
మైపాడు పంచాయతీలోని ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయ్యాయి. ఆ డబ్బులు అధికారులు, ప్రజాప్రతినిధుల జోబుల్లోకి వెళ్లాయి. ఇది నిజం. ఈ నిజం తెలుసుకున్న ఓ సామాన్య వ్యక్తి సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని తెప్పించుకున్నాడు. వీటి ఆధారంగా జిల్లా అధికారి అయిన డిపిఓకి ఫిర్యాదు చేశాడు. స్పందించిన డిపిఓ విచారణ చెయ్యాలని డిఎల్పిఓకి ఆదేశించారు. విచారణకు వచ్చిన డిఎల్పిఓ పుట్టా రమణయ్య అవినీతి పరులతో చేతులు కలిపాడు. సుమారు పది నెలల నుండి మూడు పర్యాయాలు విచారణ చేపట్టారు. పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు, సాధారణ నిధుల గురించి కూడా ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. అసలు డిఎల్పిఓకి లెక్కలొచ్చా లేక పంపకాల కోసం ఎదురు చూపలా అనేది ఇప్పటి వరకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే పంపకాల కోసం కాకపోతే ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వచ్చు కదా అనేది ప్రజల ప్రశ్న. మైపాడు పంచాయతీ నిధులు దుర్వినియోగం అయ్యాయని విచారణ కోరినట్లే వరిగొండ పంచాయతీలో కూడా తికమక పెట్టి విచారణ పూర్తి చేయలేదని సమాచారం. అలాగే వెంకటాచలం పంచాయతీలో కూడా అవినీతి అక్రమాలపై విచారణ కోరగా అక్కడ కూడా అవినీతి పరులతో చేతులు కలిపారని పత్రికల్లో వార్తా కథనాలు వెల్లువెత్తాయి. దాంతో జిల్లా ఉన్నతాధికారులైన డిఎల్పిఓ విచారణ అధికారిగా ఉన్న పుట్టా రమణయ్యను పక్కన పెట్టి పునర్విచారణకు కావలి డిఎల్పిఓ వెంకటరమణ, ఆయనతో పాటు మరో ముగ్గురిని విచారణ అధికారులుగా నియమించి అక్కడ బాధితులకు న్యాయం చేశారు. ఈ విధంగా డిఎల్పిఓ పుట్టా రమణయ్య మీద అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి అవినీతి అధికారిని మైపాడు పంచాయతీ నిధులు దుర్వినియోగం విషయంలో విచారణ అధికారిగా అనర్హుడని బహిరంగంగానే ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మైపాడు అవినీతి ఆరోపణల విచారణకు ప్రస్తుతం ఉన్న డిఎల్పిఓ పుట్టా రమణయ్య కాకుండా వేరొక అధికారిని విచారణ అధికారులుగా మార్చాలని కోరుతున్నారు.
పరిపాలనా వ్యవహారం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ పరిపాలనా వ్యవహారంలో పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు, సాధారణ నిధులు దుర్వినియోగం జరిగాయి అని జిల్లా పంచాయతీ అధికారి వారికి శ్రీనివాసులరెడ్డి గారు, చీమకుర్తి శ్రీనివాసులరెడ్డి గారు ఒక అర్జీ సమర్పించడంతో ఈ యొక్క మైపాడు గ్రామ పంచాయతీలో ఈ నాలుగు సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ యొక్క సాధారణ నిధులు, ఈ యొక్క పదిహేనవ పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు ఎందు నిమిత్తం ఖర్చు పెట్టారో మరి విచారించడం జరిగింది. అన్ని రికార్డులు కూడా వెరిఫై చేయడం జరిగింది. ఫైనల్గా ఈరోజు వరకు కొన్ని రికార్డులు పంచాయతీ కార్యదర్శులు కానీ సర్పంచ్ గారు కానీ మరి మాకు సమర్పించలేని పరిస్థితి ఏర్పడింది. ఇవి ఎక్కడున్నాయి రికార్డులని అడిగితే ఆడిటర్ దగ్గర ఉన్నాయి, ఇప్పుడు ఆడిటర్ ట్రాన్స్ఫర్ అయిపోయారు కాబట్టి వాళ్ళను ఎక్కడున్నారో కనుక్కొని అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ రికార్డులు తిరిగి మరొక రోజుకి సమర్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఆ రికార్డులులో ఏదైతే మనం వాళ్ళు డ్రా చేశారో ఆ అమౌంట్ అంతా కూడా రిమార్కు కింద రాయడం జరిగింది. మొత్తం ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలకు గాను రిమార్కులు రాయడం జరిగింది. ఈ యొక్క రిమార్కులకు సంబంధించి షోకాజ్ నోటీసులు పంచాయతీ కార్యదర్శులకు ఇస్తాము. దీని ద్వారా వాళ్ళు రికార్డులు ఫైనల్గా షోకాజ్ నోటీస్ స్పందించి తేగలిగితే ఆ యొక్క అభ్యంతరాలను డ్రాప్ చేస్తాము, లేదంటే వాటిపైన శాఖాపరమైన చర్యలను ప్రారంభిస్తాము.
సార్ ఇప్పుడు చీమకుర్తి
ఆయన జనవరిలో పెట్టారు. ఇప్పటికి మూడు సార్లు పంచాయతీకి రావడం జరిగింది. నిధులు దుర్వినియోగం పైన విచారించడం జరిగింది.
అంటే జనవరి అంటే
వరుసగా ఇదే పని నేను చేయలే. రెండు వందల ముప్పై పంచాయతీలు ఉన్నాయి, ఎనిమిది పదకొండు మండలాలు ఉన్నాయి, ఆ పీజీఆర్ఎస్లు ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటూ ఏదో ఒక రోజు ఈయనకి ఇచ్చాను
అంటే మీరు ఇప్పుడు లెక్కలతో సహా తీసుకురండి, మరి ఎందుకు తీసుకురాలేదు వాళ్ళు?
ఇచ్చాను. అది వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే ఆడిటర్ కాడ కొన్ని రికార్డులు ఉన్నాయి, మేము తేలేకపోయినాము, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు అని చెప్పారు. ఒకవేళ ఒక వారం రోజులు తేకపోతే చర్యలు ప్రారంభిస్తాం.
అంటే మొదటి ఎంక్వైరీ అయిపోయింది, రెండో ఎంక్వైరీ
పూర్తిగా జరగాలి కదా, పూర్తిగా జరిగి రిపోర్ట్ తయారైన తర్వాతే చర్యలు తీసుకుంటున్నాం.
అంటే కాల వాళ్ళకి మీరు సహకరిస్తున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది సార్.
ఆ విధంగా మీరు అవతల వాళ్ళకి మేము సహకరిస్తున్నాము అని ఒకవేళ సహకరిస్తే ఈ ఏడకు దాకా వచ్చిండే వాళ్ళం కాదు.
ఆహా, అవతల వారికి సహకరిస్తున్నామని కాదు సార్, ఈ కాలయాపన ఎందుకు అవుతుందని.
ఆ మాట మీరు అనకూడదు కదా. మేము ఏదైతే అర్జీదారుని దగ్గర పెట్టుకుని ఒరిజినల్ రికార్డ్స్ అన్నీ కూడా ఆయనకు చూపిస్తూ మేము విచారించాము కదా.
కాలయాపన కాలయాపన ఎందుకు అవుతుంది?
మీరు కూడా ఆలోచించాలి, పంచాయతీ పాలన కదా ఇది.
మేము దాని గురించి మాట్లాడాలి సార్. కా కాల
మీకు మీకు అన్ని విధాలుగా మేము సహకరించి ఆయన్ని ఓపికగా ఆయన సబ్జెక్టు చెప్తూ ఇవన్నీ కూడా చూపించి ఆయన ఒరిజినల్ రికార్డ్స్ మేము చూపించి వెరిఫై చేసుకోండి అని కూడా అన్నాం.
సార్ చూపించిన వాటిల్లోనే
అట్లా కాదు సార్, ఇప్పుడు పంచాయతీ
మీరు అది కనీసం ఓరే సార్ అంత పారదర్శకంగా చూపించారు.
ఎప్పటికి అవుతుంది సార్? ఒక ఎప్పటికి అవుతుంది?
ఒకవేళ టూ టూ వీక్స్లో దీన్ని కంప్లీట్.
ఈ సీను గారు అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే
అవునులే, ఆ రోజు ఆడ ఆపామంతే, ఆ రోజు ఆడ ఆపాము.
ఇరవై ఒకటి నాలుగు ఇరవై రెండు ఒకటి
ఇప్పుడు సాధారణ నిధులు నుండి వెరిఫై చేయాలి. గిడ్డు సాధారణ నిధులు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నుండి వెరిఫై చేయాలి. అది
మీరు రాలేదు కదా సార్ ఆ రోజు మనం చూసిన దాంట్లో ఈయనకి ఎంబుక్స్ లేవని తెలియజేశారు.
రా, రా, రా.
అప్పుడు సారు ఈయనకి హ్యాండ్ ఓవర్ చేశారని చెప్పారు.
చూద్దాం. ఇప్పుడు ఏదన్నా ఏ?
ఈయనకి హ్యాండ్ ఓవర్ చేశారని చెప్పి రెండు రోజుల్లో ఇస్తానన్నారు సారు.
సరే, ఓకే, ఏమన్నా?
లేదు సార్, ఆడిట్ పోయినారు. ఆడిట్ కూడా అయిపోయింది సార్.
ఆ, సరే.
ఆడిట్ మిస్సింగ్ సార్. అది వాళ్ళు ఏంటంటే ఆడిట్ కూడా మారిపోయినారు. అందుకని ఒంగోలు కాడికి వెళ్ళినారని
అంటే మీరు అది ఇచ్చేసారు, మళ్ళీ తీసుకురావాలి అంతేనా?
అంతే సార్.
ఫైనల్గా చెప్పలేదు.
ఆడిట్ లేదు సార్, వాళ్ళు ట్రేస్ చేసి ఇస్తాం.
నీకు ప్రత్యామ్నాయం తీసుకోవాలి. నువ్వు అక్కడ డ్రా చేసారు వాస్తవం. ఆ డ్రా చేసినప్పుడు నువ్వు అది క్యాష్ బుక్ రాసుకున్నావు అంటావు. క్యాష్ బుక్ రాసుకున్నావు అంటే దానికి ఏదో ఒక ఓచర్ ఉంటుంది.
నేను అన్ని సబ్మిట్ చేశాను సార్. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఏమో ఆడిట్ అంతా అయిపోయింది సార్. నేను పుస్తకాలు ఇచ్చేటప్పుడు ఓచర్లు కనపడలేదు సార్. మేము చూసిస్తామని అన్నారు. నేను కూడా వెళ్ళాను సార్. నేను ప్రసాద్ సార్ కూడా వచ్చాను. ఇద్దరం వెళ్ళాను సార్. పదిసార్లు తిరిగాము. సార్ ఏమన్నంటే మేము చూసి ఎప్పుడు తీసిస్తాము, టైం పడితే ఏ బండిలో వేసుకోండి అది చూసిస్తాము.
ఆన్లైన్లో అప్లోడ్ చేసావా? లేదా అది ఏం పెడతావు?
వేరే ట్రాక్టర్ ద్వారా చేయించుకో ఉన్నారు.
అంటే వాళ్ళు చెడిపోయిందని చెప్పారు కదా
పనులు ఎక్కువ వేరే ట్రాక్టర్ ద్వారా చేసినట్టు పెట్టున్నారు బిల్లులు.
అయ్యే జనరల్గా మనము వాళ్ళు చెప్పే కారణాలు అవి ఏమి అప్పుడు ఆ రోజుకి మీరు ఫోటోలతో సహా తీసి నిరూపించుకుంటే మనకి అవునవును, అది అది ఓకే.
సాధారణ నిధులు ఇవే చెప్పాను.
మీరు పన్నుల గురించి కూడా అడిగి ఉన్నారు కాబట్టి దానికి ఒక రోజు పెడతాం.
పన్నుల్లో పన్నుల్లో పెద్ద అమౌంట్ మిస్యూజ్ అయ్యి ఉంది.
అదే అదేంటంటే అది మీ అది పంచాయతీ కార్యదర్శికి మాత్రమే సంబంధం కాబట్టి దాన్ని ఒక రోజు పెడతాం, సపరేట్ పెట్టాం.
కరెక్టే సార్. ఈ రోజుకి నా మీద దాడి చేశారు, మీ సమక్షంలోనే దాడి జరిగితే దాని గురించి కాదు సార్, ఒక ఫిర్యాదు మీరు ఎందుకు చేయలేదు?
అది వేరే. అయ్యే మీ మీ పర్సనల్ విషయాలన్నీ నాకు నా దగ్గర పనికిరావు.
వాళ్ళ సంబంధ.